మరి ఈ రోజున UAE శెట్టిబలిజ ఐక్య సంఘం ఆధ్వర్యంలో మరి ఎవరైతే గిరిధర్ గారి పిల్లలు, కవల పిల్లలు ఇద్దరు కూడా మరి వాళ్ళు వినికిడి లోపంతో ఇబ్బంది పడుతున్నారు. వారికి దాదాపుగా ఇరవై లక్షల పైనే వారి ఆపరేషన్ ఖర్చులు అవుతున్నాయి. మరి దాని నిమిత్తం మరి UAE UAE మరి శెట్టిబలిజ ఐక్య సంఘం వారి ఆధ్వర్యంలో మరి అదే అధ్యక్షులుగా
గౌరవ అధ్యక్షులు కుడుపూడి కుడుపూడి సత్య గౌరవ
కుడుపూడి సత్య గారు, అదేవిధంగా కేతా శెట్టి గారు ఆధ్వర్యంలో వారి టీం అందరూ కూడా UAE team మరి ఒక లక్ష రూపాయలు మరి వారి పిల్లలకి నిజంగా వాళ్ళు సహకరించారు.
శెట్టి గారు అధ్యక్షులు.
నిజంగా మనస్ఫూర్తిగా వారందరూ కూడా ఎవరైతే ఈ సహాయాన్ని అందించారో UAE వారందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను నరసాపురం ప్రజలందరి తరఫున అభినందన తెలియజేస్తాను. నేను నిజంగా ఏంటంటే అంటే వాళ్ళ ఫ్యామిలీని పోషించుకునే నిమిత్తంలో వాళ్ళ కుటుంబాలను వదిలి మరి పొరుగు దేశం వెళ్ళి వారి జీవన విధానం కోసం కష్టపడి, అంటే చిన్న ఆరోగ్యంగా చిన్నవారు కూడా వాళ్ళు ఏంటంటే పెద్ద ఉన్న ఆస్తిపరులేం కాదు, ఉన్న దాంట్లో పది మందికి సేవ చేయాలన్న ఆలోచనతోటి మరి UAE ఆర్గనైజింగ్ ప్రతి ఒక్కరు కూడా మరి అధ్యక్షులు కానీ వారి టీం అందరూ కూడా వారి స్థాయికి మరి వాళ్ళు సహకరించిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందన మరొకసారి అభినందన తెలియజేసుకుంటూ వారందరికీ కూడా మరి ఎప్పుడు కూడా నియోజకవర్గ స్థాయిలో మరి ఎప్పుడు ఏ వస్తున్నా సార్ మేమందరూ కూడా ఇప్పుడు సుభాష్ గారు ఉన్నారు, అదేవిధంగా మరి రవి కానీ ఇక్కడ మరి ఎస్ గారు వీళ్ళందరూ కూడా మరి వీళ్ళందరూ కూడా మరి మేమందరూ కూడా అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మరి UAE team కూడా వారి యొక్క సహాయ సహకారాలు మరి రాబోయే రోజుల్లో మేము తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఆర్థికంగా లేని వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరి అదేవిధంగా మరి ఏదైతే గిరిధర్రావు ఫ్యామిలీ కూడా వాళ్ళు కూడా గతంలో కూడా మేము ఎల్ఓసి ఇచ్చున్నాము, మేము గవర్నమెంట్ నుంచి నేను కూడా ఇచ్చున్నాను, ఇక్కడి నుంచి నా దగ్గర కూడా వచ్చారు. మరి వారు కూడా మరొకసారి మరి ప్రభుత్వం ఏదైతే సీఎం గారి రిలీఫ్ నుండి మరి వారికి ఆరోగ్య హాస్పిటల్ నిమిత్తం సహకరించే విధంగా కూడా నేను నేను కూడా పూర్తి సహాయ సహకారాలు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.